పదేళ్ల పాటు తెలుగుదేశం పార్టీతో కలిసి నడవడానికి సిద్ధమయ్యారు Janasena అధినేత Pawan కళ్యాణ్, Janasena పార్టీ కూడా. ఈ 10 ఏళ్ల పాటు ఇలాగే సాగుతుందా వ్యవహారం? 5 ఏళ్ల తర్వాత సీన్ మారుతుందా? ఇప్పుడు ఇదే చర్చ. ఎందుకంటే ఆయన మాటకు ముందోసారి వెనకోసారి 10 ఏళ్ల పాటు మన ఈ జర్నీ ఉంటుంది, 10 ఏళ్ల పాటు ఈ పొత్తు ఉంటుంది, లాంగ్ టర్మ్ వ్యూహం ఇది, దీర్ఘకాలిక వ్యూహం అనేది. నిజంగా లాంగ్ టర్మ్ వ్యూహం అనేది మంచిదే, దీర్ఘకాలిక వ్యూహం అనేది మంచిదే. నిజంగా రేపొద్దున్న టీడీపీ Janasena కూటమి అధికారంలోకి వస్తే వాళ్ళు బలం పెంచుకుంటే, ఇద్దరు కనుక బలంగా ఉంటే ఖచ్చితంగా 2029లో సీన్ చేంజ్ అవుతుంది. వాళ్ళిద్దరూ మళ్ళీ కూటమిగా ముందుకెళ్ళినా పొత్తు వర్కౌట్ అయింది అనుకుంటారు, ఇంకెప్పుడు పొత్తులు విడిపోరు. 2014లో పొత్తు పెట్టుకుని గెలిచి 2019లో విడిపోవడం వల్ల ఓటమి పాలయ్యాం, మళ్ళీ కలవడం వల్ల గెలిచామనే నమ్మకం కూడా పెరిగిపోద్ది. మనకు పొత్తే కలిసి వస్తుందని చెప్పి టీడీపీ Janasena నేతలు బలంగా నమ్మేస్తారు, బీజేపీ కూడా బలంగా నమ్మేస్తుంది. వీళ్ళ ముగ్గురి మధ్య ఒక ఫెవికాల్ బంధం అలా ఉండిపోద్ది. భవిష్యత్తులో ఎప్పుడైనా బీజేపీ బయటకు వెళ్తుందేమో కానీ వీళ్ళిద్దరూ విడిపోరు. సో కానీ ఈ 10 ఏళ్ల పాటు ఇంతేనా? ఈ 10 ఏళ్ల పాటు ఇంతేనా అనడానికి ఒక సమాధానం ఆయన ఇచ్చింది, Pawan కళ్యాణ్ గారు ఇచ్చింది. రేపొద్దున్న స్థానిక సంస్థల కోటాలో కానీ నామినేటెడ్ పదవుల్లో కానీ 1/3 వంతు ఖచ్చితంగా పదవులు వస్తాయి మనకి, మనం అడుగుతాము అంటే ఈయన పక్కా వ్యూహంతోనే ఉన్నారు. Pawan కళ్యాణ్ గారు పక్కా స్కెచ్తోనే ఉన్నారు. జన సైనికులు భరోసా కల్పిస్తూ ఆయన కూడా ఒక అద్భుతమైన వ్యూహంతో పార్టీని నడిపించడానికి, పార్టీని బలోపేతం చేయడానికి 10 ఏళ్ల పాటు పొత్తు పెట్టుకున్నారనేది. అయితే ఈ 10 ఏళ్ళు పూర్తిగా బలపడిన తర్వాత అప్పుడు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా 10 ఏళ్ల తర్వాత ఎన్నికల బరిలోకి దిగుతారా? అప్పుడైనా ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పార్టీగా Janasena అవతరించే అవకాశం ఉంటుందా? అలా జరగాలంటే వైసీపీలో ఈలోపు పూర్తిగా వీక్ అయిపోవాలి, పూర్తిగా నామరూపాలు లేకుండా పోవాలి. అది జరుగుతుందా ఈ 10 ఏళ్లలో? లేదంటే ఇంకా బలం పెరిగిపోద్దా వైసీపీది? దాని మీద డిసైడ్ అయ్యి ఉంటుంది 10 ఏళ్ళ తర్వాత Janasena భవిష్యత్తు ఏంటనేది చూద్దాం.